శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో శుక్రగ్రహం గురించి సంపూర్ణంగా తెలుసుకుందాం. శుక్రగ్రహం యొక్క సంపూర్ణ విశ్లేషణ, అసలు శుక్రగ్రహం ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, ఎటువంటి ఫీల్డ్స్లో సెటిల్ అవ్వచ్చు, ఎటువంటి విద్యలు అభ్యసించవచ్చు, ధనలాభాలు ఎందుకు ఇస్తాడు, ఎలా ఇస్తాడు, ఇలాంటివన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. శుక్రగ్రహానికి తులారాశి, వృషభ రాశి స్వక్షేత్రాలు అవుతాయి. మీనం ఉచ్చక్షేత్రం, కన్య నీచక్షేత్రం అవుతుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఇవి శుక్రగ్రహం యొక్క నక్షత్రాలు. ఇక బుధుడు, శని ఈ రెండు గ్రహాలు శుక్రుడికి మిత్రులు అయితే రవిచంద్రులు శత్రులు అవుతారు. మిగతా కుజగురులు ఇద్దరు సములు అవుతారు. శుక్రుడు సంపూర్ణ శుభగ్రహం. శుక్రగ్రహానికి కారకత్వాలు ఏంటి అని చూసుకుంటే డ్యాన్స్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండడం, మంచి డ్యాన్స్ ఫీల్డ్లో సెటిల్ అవ్వాలనుకున్నా కూడా శుక్రుడు చాలా బలంగా ఉండాలి. సంగీతం అంటే మ్యూజిక్, క్లాసిక్ కావచ్చు, వెస్ట్రన్ కావచ్చు, ఏదైనా అవ్వచ్చు, అటువంటివి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కలగడం, లేదా ఆ ఫీల్డ్స్లో సెటిల్ అవ్వాలి అనుకోవడం, ఆ ఫీల్డ్స్లో సెటిల్ అవ్వడము, వాటిల్లో విద్వాంసులు అవ్వడము, ఇవన్నీ కూడా శుక్రగ్రహం బలంగా ఉంటే జరిగేటటువంటివి అన్నమాట. తర్వాత నటన, చలనచిత్రము, నాటకాలు, లేదా యూట్యూబ్లో చేసే షార్ట్స్, వీడియోస్, వెబ్ సిరీస్ ఏవైనా కావచ్చు. అందులో నటించాలి అనేటటువంటి కోరిక కలగడం, వాటిల్లో సక్సెస్ అవ్వడం అనేటటువంటిది వాటికి శుక్రుడు బలంగా కారకత్వం వహిస్తూ ఉంటాడు. ముఖ్యంగా యాక్టింగ్ స్కిల్స్, నటనకి. తర్వాత క్రియేటివిటీ అంటే పెయింటింగ్, చిత్రలేఖనం, గ్రాఫిక్ డిజైన్, యానిమేషన్. ఇప్పుడు యానిమేషన్స్ చాలా పాపులర్గా ఉంటాయి, ఎన్నో యానిమేటెడ్ ఫిలిమ్స్ వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ క్రియేటివ్ ఫీల్డ్స్ అంటే సృజనాత్మకత కలిగినటువంటి కొన్ని రంగాలు, అంటే చిత్రలేఖనం, పెయింటింగ్, బొమ్మలు గీయడం, చెక్కడం, లేదంటే ఇంకా యానిమేషన్స్ చేయడం, గ్రాఫిక్స్ డిజైన్ చేయడము, ఇవన్నిటికీ శుక్రుడు బలంగా కారకత్వం వహిస్తూ ఉంటాడు. పెద్ద పెద్ద కంపెనీస్కి వెళ్తే గ్రాఫిక్ డిజైనర్స్ అనేసి, వెబ్ డిజైనర్స్ అనేసి, యానిమేషన్స్ అనేసి, ఫోటోగ్రాఫర్స్ అనేసి, వీడియోగ్రాఫర్స్ అనేసి ఎంతోమంది జాబ్ చేస్తుంటారు. అటువంటి వాళ్ళందరికీ శుక్రుడు బలంగా కారకత్వం వహిస్తూ ఉంటాడు. అలంకరణ, మేకప్ అంటే ఎక్కువగా మేకప్ చేసుకోవడం, అలంకరణ మీద దృష్టి ఉండడము, మంచి మంచి బట్టలు వేసుకోవడం, ఫ్యాషన్ దుస్తులు వేసుకోవడం, ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఉండడము, అందంగా కనిపించాలనే కోరిక ఉండడము, ఇవన్నీ కూడా శుక్రుడికి కారకత్వం వహిస్తూ ఉంటాయి. విదేశీయానం, శుక్రుడు కూడా విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నత విద్య చేయడం, విదేశాల్లో ఉద్యోగం చేయడానికి ఎక్కువగా కారకత్వం వహిస్తుంటాడు. విదేశాల్లో ఉద్యోగం చేయడానికి మంచి ఉద్యోగాలు విదేశాల్లో, వాటికి శుక్రుడు బలంగా కారకత్వం వహిస్తుంటాడు. టెక్నికల్ విద్యలు చదవాలన్నా కూడా శుక్రుడు కారకత్వం వహిస్తుంటాడు. ఎస్పెషల్లీ కంప్యూటర్స్, ఎలక్ట్రానిక్స్ ఈ సంబంధిత టెక్నికల్ విద్యలు అంటే computer science, electronics, mobile technologies, communication technologies, ఇటువంటి వాటన్నిటికీ శుక్రుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు బలంగా ఉంటే. అలాగే పెద్ద పెద్ద విల్లాస్లో ఉండాలన్నా, మంచి మంచి అపార్ట్మెంట్స్లో ఉండాలన్నా, మంచి లగ్జూరియస్ వాహనాలు, 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, మంచి దర్జాగా ఉండాలి. లైఫ్ చాలా విలాసవంతంగా ఉండాలి, లగ్జూరియస్ లైఫ్ లీడ్ చేయాలి. ఒక మంచి ఇల్లు, మంచి కారు, మంచి 2 వీలరు ఇవన్నీ ఉండాలి అనుకుంటే శుక్రుడు బలంగా ఉండాలి. విలాసవంతమైన జీవితం కలుగుతుంది శుక్రుడు కనుక బలంగా ఉంటే. అంతేకాకుండా లవ్ చేయడము లేదా పెళ్లి చేసుకున్న తర్వాత జీవిత భాగస్వామి యొక్క ప్రేమ దక్కడము, ప్రేమ చూపించడము, ప్రేమ వివాహాలు చేసుకోవాలి, వీటన్నిటికీ కూడా శుక్రుడు కారకత్వం వహిస్తుంటాడు. కలత్ర సౌఖ్యం, పెళ్లి చేసుకున్నాక మంచి సుఖం కావాలి అనుకునే వారికి శుక్రుడు బలంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. కలత్ర సౌఖ్యానికి కూడా శుక్రుడు ముఖ్య కారకుడు. ఇటువంటి శుక్రుడు లగ్నంలో ఉన్నాడు అనుకోండి, అందమైన రూపం కలిగిన వాళ్ళుగా ఉంటారు. చూడడానికి చాలా చక్కగా ఉంటారు. శుక్రుడు కనుక లగ్నంలో ఉంటే బ్యూటీ మీరు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది వాళ్ళకి, అందంగా కనిపిస్తారు. అందంగా ఉండాలని చెప్పి కూడా ఎక్కువగా మేకప్ చేసుకుంటూ ఉంటారు. చూడడానికి కూడా చాలా కళగా ఉంటారని చెప్పచ్చు. అదే శుక్రుడు లగ్నంలో ఉండి స్వక్షేత్రం అయితే Malavya Yoga ఏర్పడుతుంది. అదే శుక్రుడు లగ్నంలో ఉండి స్వక్షేత్రం అయితే ఉచ్చక్షేత్రమైనా కూడా Malavya Yoga ఏర్పడుతుంది. వారికి జీవితం చాలా బాగుంటుంది. శుక్రుడు కనుక ధనస్థానం రెండో స్థానంలో ఉంటే ధనలాభాలు కలుగుతాయి, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, మధురమైన గాత్రం కలిగి ఉంటారు. అంటే ధనలాభాలు ఖచ్చితంగా కలుగుతాయి శుక్రుడు కనుక సెకండ్ హౌస్లో ఉంటే. అంతేకాకుండా కుటుంబం పైన మంచి ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, మధురమైనటువంటి గాత్రం కలిగి ఉంటారు. అదే శుక్రుడు థర్డ్ హౌస్లో ఉంటే మంచి వాక్చాతుర్యం, నలుగురిలో బాగా మాట్లాడగలుగుతారు, వారి మాటల ద్వారా అందరినీ ఆకర్షింపజేస్తారు. శుక్రుడు కనుక థర్డ్ హౌస్లో ఉంటే తరచూ విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం కొంతవరకు ఉంటుంది శుక్రుడు కనుక థర్డ్ హౌస్లో ఉంటే. అదే శుక్రుడు చతుర్థంలో ఉంటే చాలా మంచిది. కేంద్ర స్థానాల్లో శుభగ్రహాలు ఎప్పుడు యోగిస్తాయి. సో శుక్రుడు చతుర్థంలో ఉంటే టెక్నికల్ విద్యలు నేర్చుకోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది, గృహయోగం కలుగుతుంది, వాహన యోగం కలుగుతుంది. అదే స్వక్షేత్రం ఉచ్చక్షేత్రం అయితే Malavya Yoga ఏర్పడుతుంది, చాలా మంచిది. చతుర్థంలో శుక్రుడు బాగా యోగిస్తాడు. అదే శుక్రుడు కనుక పంచమంలో ఉంటే, ఫిఫ్త్ హౌస్లో కనుక శుక్రుడు ఉంటే క్రియేటివ్ ఫీల్డ్స్లో రాణిస్తారు. అంటే సంగీతం, డ్యాన్స్, మ్యూజిక్, నటన, క్రియేటివ్ అంటే పెయింటింగ్, యానిమేషన్, గ్రాఫిక్స్, లలిత కళలు, వీటన్నిటిలో రాణిస్తూ ఉంటారు శుక్రుడు కనుక పంచమంలో ఉంటే. స్టాక్ మార్కెట్ ద్వారా కూడా లాభాలు సంపాదిస్తారు. శుక్రుడు పంచమంలో ఉంటే అటువంటి రంగాల్లో ఉద్యోగాలు చేసి సంపాదిస్తారు, స్టాక్ మార్కెట్ ద్వారా డబ్బులు సంపాదిస్తారు. ఇవన్నీ ఉంటే శుక్రుడు కనుక పంచమంలో ఉంటే సంతాన ప్రాప్తి బాగుంటుంది, సత్సంతానం కలుగుతుంది, సంతాన సౌఖ్యం బాగుంటుంది, సంతానాన్ని చాలా బాగా అభిమానిస్తారని చెప్పొచ్చు శుక్రుడు పంచమంలో ఉంటే.
అదే శుక్రుడు షష్టమంలో ఉంటే, 6th హౌస్లో కనుక శుక్రుడు ఉంటే విదేశాలకు వెళ్ళడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఫారిన్ ల్యాండ్స్కి వెళ్ళి ఉద్యోగం చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అప్పుడప్పుడు కలుగుతూ ఉంటే శుక్రుడు కనుక 6th హౌస్లో కాస్త ఇబ్బందికరమైనటువంటి రాసుల్లో ఉంటాయి అంటే వాళ్ళ సింహరాశి కానీ, కర్కాటక రాశి కానీ, మేష, వృశ్చిక ఇలాంటి రాసులు ఉంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి శుక్రుడు కనుక 6th హౌస్లో ఉంటే. అదే శుక్రుడు 7th హౌస్లో ఉంటే వైవాహిక సౌఖ్యం బాగుంటుంది, మంచి భాగస్వామి లభిస్తుంది. స్వక్షేత్రం ఉచ్చక్షేత్రం అయితే Malavya Yoga ఏర్పడుతుంది. శుక్రుడు సప్తమంలో ఉంటే వ్యాపారం చేయగలిగే సామర్థ్యం ఉంటుంది. ఎక్కువగా వీళ్ళు చేసేటువంటి వ్యాపారాలు ఎలా ఉంటాయంటే కాస్మెటిక్ వ్యాపారాలు, గార్మెంట్కి సంబంధించిన వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, బ్యూటీ ప్రోడక్ట్కి సంబంధించిన వ్యాపారాలు, నగలకు సంబంధించిన వ్యాపారాలు, వీటిలో రాణిస్తారు శుక్రుడు కనుక సప్తమంలో ఉంటే. అదే శుక్రుడు అష్టమంలో ఉంటే యోగించకపోతే ధన నష్టాలు, వైవాహిక సౌఖ్యంలో ఇబ్బందులు, వైవాహిక సౌఖ్యం లేకపోవడం, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. అదే శుక్రుడు అష్టమంలో మంచి స్థానం అంటే ఉచ్చక్షేత్రం, స్వక్షేత్రం అయిందనుకోండి, మిత్రరాశులు అయితే రీసెర్చ్ విద్యలు అభ్యసించడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. మెడికల్ రంగంలో రాణించడానికి ఆస్కారం ఉంటుంది. మెడికల్లో గైనకాలజిస్ట్ డాక్టర్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంటుంది. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి శుక్రుడు అష్టమంలో మంచి రాసుల్లో కనుక ఉంటే, అంటే స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రం, మిత్రక్షేత్రాల్లో ఉంటే. శత్రుక్షేత్రాల్లో ఉంటే మాత్రం ధన నష్టం, వైవాహిక సౌఖ్యం లేకపోవడం, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి అష్టమంలో శుక్రుడు ఉంటే. అదే శుక్రుడు నవమం 9th హౌస్లో ఉంటే ఉన్నత విద్య ప్రాప్తి, ఖచ్చితంగా ఉన్నత విద్య చదువుతారు. విదేశీ అవకాశం, విదేశాలకు వెళ్తారు, ధన లాభాలు కలుగుతాయి, బాగా డబ్బులు సంపాదిస్తారు శుక్రుడు కనుక 9th హౌస్లో ఉంటే. శుక్రుడు 10th హౌస్లో ఉంటే చాలా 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 మంచిది. 10th హౌస్లో శుక్రుడు ఎప్పుడు యోగిస్తాడు, ఉద్యోగంలో మంచి పొజిషన్లో ఉంటారు. అది స్వక్షేత్రం ఉచ్చక్షేత్రం అయితే Malavya Yoga ఏర్పడి తీరుతుంది, Malavya Yoga ఏర్పడి తీరుతుంది. అదే శుక్రుడు లాభస్థానంలో ఉంటే ధన లాభాలు, స్టాక్ మార్కెట్ ద్వారా ధన లాభాలు సంపాదిస్తారు. కలత్రం పైన మంచి ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు, వాళ్ళ పిల్లలపై మంచి ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. అదే శుక్రుడు కనుక వ్యయస్థానంలో 12th హౌస్లో ఉంటే ఫారిన్ ల్యాండ్స్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఫారిన్ ల్యాండ్లో డబ్బులు సంపాదిస్తారు, ప్రేమ వివాహాలు చేసుకోవడానికి ఎక్కువగా ఆస్కారాలు ఉంటాయి. అదే శుక్రుడు వ్యయస్థానంలో ఇబ్బందికరంగా ఉంటే, అంటే నీచ పట్టిన శత్రుక్షేత్రాలు ఉంటే లవ్ ఫెయిల్యూర్స్ అవ్వడము, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండడము, ధన నష్టాలు ఎక్కువగా జరగడం ఇలాంటివి జరుగుతుంటే శుక్రుడు వ్యయస్థానంలో ఉంటాయి. ఇక్కడ చూసామంటే 4 సార్లు నేను Malavya Yoga అని చెప్పడం జరిగింది. ఎక్కడంటే కేంద్ర స్థానాల్లో ఎప్పుడైతే శుక్రుడు స్వక్షేత్రం ఉచ్చక్షేత్రంలో ఉంటే Malavya Yoga ఏర్పడుతుంది. కేంద్ర స్థానాలు అంటే ఏంటి? 1, 4, 7, 10 లగ్నం నుండి. శుక్రుడు కనుక ఉచ్చలో ఉంటే జీవితం చాలా బాగుంటుంది. వారికి ఎలా ఉంటుందంటే విలాసవంతమైన జీవితము, ధనలాభాలు కలుగుతాయి. శుక్రుడు కేంద్ర కోణాల్లో ఉన్న ధనలాభాలు ఖచ్చితంగా కలుగుతాయి. విద్యలో మంచి ప్రతిభా పాఠవాలు చూపిస్తారు. ఇప్పుడు టాప్ 10లో ఉంటారు. శుక్రుడు కనుక కేంద్ర కోణాల్లో ఉండి మంచి స్థానాలైనా ఉచ్చ క్షేత్రమైన కేంద్ర కోణాల్లో ఉండి అవి మంచి స్థానాలు అయితే, అంటే మిత్రరాశులు అయితే చాలా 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 మంచిది. ధనలాభాలు బాగా కలుగుతాయి. విద్యలో మంచి ప్రతిభ కలుగుతుందని చెప్పచ్చు. ఎప్పుడు టాప్ 10లో ఉంటూ ఉంటారు విద్యార్థుల్లో కూడా, ఉద్యోగాల్లో కూడా మంచి పొజిషన్లో ఉంటారని చెప్పచ్చు.
శుక్రుడు కనుక నీచబడితే వైవాహిక సౌఖ్యం ఫస్ట్ దెబ్బతింటుంది. వైవాహిక సౌఖ్యం బాగుండదు, ధనలాభాలు కలగవు. స్త్రీ పురుషులు ఇద్దరికి సంతాన సాఫల్యతలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్త్రీలకి ఋతు సంబంధిత సమస్యలు, పురుషులకి కౌంట్ సరిగ్గా లేకపోవడం, సంతాన సాఫల్యత తగ్గిపోవడం లాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి శుక్రుడు కనుక నీచబడితే. అదే శుక్రుడు ముఖ్యంగా తులాలగ్నం వారికి, వృషభ లగ్నం వారికి, కుంభలగ్నం వారికి, మకర లగ్నం వారికి, మిథున లగ్నం వారికి, కన్యా లగ్నం వారికి విశేషంగా యోగిస్తాడు. ఆ 5 లగ్నాలు తులా, వృషభ, మిథున, కన్యా, మకర, కుంభ, ఈ 6 లగ్నాల వారికి, శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. అన్ని చోట్ల చూసారంటే ఏదో ఒక చోట కోణం అవుతూ ఉంటుంది. తులా వృషభ లగ్నానికి లగ్నాధిపతి అవ్వడం, మిగతా లగ్నాలకి కోణ స్థానాలకి ఆధిపత్యం వహించడం వలన ఈ చెప్పిన లగ్నాలకి శుక్రుడు విశేషంగా యోగిస్తూ ఉంటాడు. ఇక శుక్రుడు వలన ఏవైనా యోగాలు ఏర్పడతాయంటే 2 యోగాలు ఏర్పడతాయి ముఖ్యంగా చెప్పుకోవాల్సిన శుక్రుడు వలన. మొదటిది Malavya Yoga. అంటే శుక్రుడు కనుక లగ్నం నుండి కేంద్ర స్థానాలలో, శుక్రుడు లగ్నం నుండి కేంద్ర స్థానాల్లో, కేంద్ర స్థానం అంటే ఏంటి? 1, 4, 7, 10 కేంద్ర స్థానాల్లో స్వక్షేత్రం ఉచ్చక్షేత్రాలు అయ్యి అక్కడ కనుక ఉంటే, శుక్రుడు కేంద్ర స్థానాల్లో ఉండి లగ్నం నుండి అవి స్వక్షేత్రం ఉచ్చక్షేత్రాలు అయితే Malavya Yoga ఏర్పడుతుంది. ఈ యోగం ఏర్పడిన వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, ధనలాభాలు కలుగుతాయి, విలాసవంతమైన జీవితం లభిస్తుంది, గృహయోగం ఉంటుంది, వాహన యోగం ఉంటుంది, అన్ని విధాలుగా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఫారిన్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, ఫారిన్ ల్యాండ్కి వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. Malavya Yoga ఏర్పడితే చాలా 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 బాగుంటుంది. ఎప్పుడు ఏర్పడుతుంది? శుక్రుడు లగ్నం నుంచి కేంద్ర స్థానాల్లో ఉండి అవి ఉచ్చక్షేత్రం స్వక్షేత్రాలు అవ్వాలంటే తులా, వృషభ లేదా మీనము ఈ క్షేత్రాల్లో శుక్రుడు ఉండి ఆ లగ్నాలకి అవి కేంద్ర స్థానాలు అయితే అప్పుడు Malavya Yoga ఏర్పడి వారికి కీర్తి ప్రతిష్టలు, ధన లాభాలు, ఫారిన్ ల్యాండ్స్లో మంచి ఉద్యోగం చేయడం అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. నేమ్ అండ్ ఫేమ్ కలుగుతాయని చెప్పుకోవచ్చు. విలాసవంతమైన జీవితం ఉంటుంది, మంచి మంచి ఇళ్లలో నివసిస్తారు. బండి ఖచ్చితంగా 4 వీలర్స్ కొంటారు లేదా 2 వీలర్స్ కొంటారు. ఇంకొక యోగం ఏం ఏర్పడుతుంది అంటే శుక్రుడు వలన అమలా యోగం. శుక్రుడు కనుక లగ్నం నుండి కానీ చంద్రుడి నుంచి కానీ 10th హౌస్లో ఉంటే, శుక్రుడు కనుక లగ్నం నుండి కానీ చంద్రుడి నుండి కానీ 10th హౌస్లో ఉంటే అమలా యోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఉద్యోగంలో మంచి పొజిషన్లో ఉంటారు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, ధనలాభాలు కలుగుతాయి, అన్ని విధాలుగా చాలా బాగుంటుంది అమలా యోగం కనుక ఎవరికైనా ఏర్పడితే. దీనిపైన సపరేట్గా వీడియో చేయడం జరిగింది అమలా యోగం పైన, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, ఆ వీడియో కూడా చూడండి. అమల యోగం గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవచ్చు. Malavya Yoga గురించి కూడా సపరేట్ వీడియో చేయడం జరిగింది, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో చూస్తే కూడా Malavya Yoga గురించి ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అదే శుక్రుడు కనుక పాడైపోతే, నీచపట్టాడు, శత్రుక్షేత్రంలో ఉన్నాడు, బాలేడు, అసలు శుక్రుడు బలం లేదు, శుక్రబలం లేకపోతే ఎలా ఉంటుందంటే ధన నష్టాలు కలుగుతాయి, ధనం సంపాదించలేకపోతారు, వచ్చినటువంటి ధనం నష్టమైపోతూ ఉంటుంది, ద్రవ్యం ఎప్పుడు నష్టమైపోతూ ఉంటుంది. స్త్రీ పురుషులు ఇద్దరికీ సంతాన సంబంధిత సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. లవ్ ఫెయిల్యూర్స్ అనేవి జరుగుతాయి. కలత్ర సౌఖ్యం ఉండదు, పెళ్లి చేసుకుంటే సౌఖ్యం ఉండదు, వైవాహిక సౌఖ్యం ఉండదు. అతి కోరికలు, వయసుకు మించి కోరికలు అంటే 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చినా కూడా కోరికలు తీరవు. ఆ కోరికలు తీర్చుకోవాలి అనేటటువంటి డిజైర్స్ ఎక్కువగా ఉంటాయి, ఫిజికల్ డిజైర్స్ ఎక్కువగా ఉంటాయి. 80 ఏళ్ళకు కూడా ఆ కోరికలు తీర్చుకోవాలి అనేటువంటి తపన కలిగి ఉంటారు శుక్రుడు కనుక పాడైపోతే. అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. శుక్రుడు కనుక పాడైపోయి కొన్ని చోట్ల ఉంటే మాత్రం అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు బాగాలేకపోతే. మరి దీనికి తగ్గ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అంటే శుక్రుడికి జపం చేయించుకోవాలి. అంతేకాకుండా మహాలక్ష్మి అమ్మవారికి ప్రతి శుక్రవారం పూజ చేయాలి. ఎప్పుడు తెల్లటి బట్టలు ధరించుకోవడం చాలా మంచిది. శుక్రుడు కనుక బాలేని వాళ్ళకి వైట్ కలర్ డ్రెస్ వేసుకుంటే, జుబ్బా పైజామా లాంటివి వేసుకుంటే కొంతవరకు యోగిస్తూ ఉంటుంది శుక్రుడు బాలేని వాళ్ళకు కూడా. కానీ జపం చేయించుకుంటే చాలా మంచిది. శుక్రగ్రహానికి పాడైపోతే అన్ని విధాలుగా కొంత శ్రేయస్కరమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇక శుక్రుడు వాస్తు ప్రకారం చూస్తే ఆగ్నేయ దిక్కుకు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. ఆగ్నేయ దిక్కుకి సౌత్ ఈస్ట్, అక్కడ ఎక్కువ కిచెన్ ఉంటూ ఉంటుంది, అక్కడ ఎక్కువగా ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. ఇప్పుడు చూడండి, మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం శుక్రుడు ధనలాభాలు కలిగిస్తాడని చెప్తాం. మన పాతకాలంలో చాలామంది ఇంట్లో మన తల్లి కావచ్చు, మన అమ్మమ్మలు కావచ్చు, పోపులు పెట్టెలో డబ్బాలో ధనం దాచుకుని వంటింట్లో పెట్టుకుంటూ ఉంటారు. వంటిల్లు జనరల్గా ఆగ్నేయంలోనే ఉండాలి, ఇంకెక్కడ ఉంటే మంచిది కాదు. ఆగ్నేయంలో పోపుల డబ్బాలో డబ్బులు దాచుకుని పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ డబ్బులు ఎప్పుడైనా సరే ఆగ్నేయ దిక్కులో డబ్బులు దాచుకుంటే ధనలాభాలు కలుగుతాయి, ఇంకా అభివృద్ధి పెరుగుతుంది, దినదినాభివృద్ధి ఖచ్చితంగా పెరుగుతుంది. ఎవరైనా కావాలంటే ప్రయత్నించి చూడండి. ఆగ్నేయంలో ఒక డబ్బాలో డబ్బులు పెట్టి ఆగ్నేయ దిక్కులో దాచండి. ఎగ్జాక్ట్ ఆగ్నేయంలో దిక్కితే ఇంకా చాలా చాలా మంచిది. ఎగ్జాక్ట్ ఆగ్నేయం 22.5 డిగ్రీస్ ఉంటుంది. మన కంపాస్ పెట్టుకుని చూసుకుని సౌత్ ఈస్ట్ ఎక్కడ ఉందో అక్కడ కనుక అవకాశం ఉంటే డబ్బులు పెట్టుకుంటే ఖచ్చితంగా ధనలాభాలు కలుగుతాయి. శుక్రుడు అక్కడ ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు ఆగ్నేయ దిక్కుకి. కంప్లీట్ ఆగ్నేయ దిక్కుకి శుక్రుడు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు కాబట్టి శుక్రుడు ధనలాభాలకి కారకత్వం వహిస్తాడు. అంతేకాకుండా శుక్రుడు అనుకూలత కోసం మనం చేయాల్సిన పూజ ఏంటి? మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేయాలి. అమ్మవారు అంటే మహాలక్ష్మి అమ్మవారు ఎవరు? ధనలాభాలు కలిగించేటటువంటిది. సో శుక్రుడికి ఎక్కడ చూసినా కూడా ధనలాభాలు కలిగించే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో శుక్రుడి యొక్క అనుకూలత కావాలి, ధనలాభాలు కలగాలి, మాకు శుక్రదశ నడుస్తుంది, లేక శుక్ర అంతర్దశ నడుస్తుంది, ఇంకేదో శుక్రుడు సంబంధించిన దశలు ఏవైనా ఉన్నాయి, లేదా ధనలాభాలు కలగట్లేదు అని అనుకుంటే మాత్రము ఆగ్నేయ దిక్కులో చిన్న డబ్బాలో డబ్బులు దాచుకుని ఆగ్నేయంలో ఉంచేయండి. వితిన్ 3 to 6 months మీరు డ్రాస్టిక్ చేంజెస్ చూస్తారు, ఇంప్రూవ్మెంట్ అవుతుంది. బట్ ఎగ్జాక్ట్ ఆగ్నేయంలో ఉంచాలి. ఆగ్నేయ దిక్కులో ఏదో ఒక చోట పెడితే కాదండి, మనం కంపాస్ పెట్టుకుని చూడాలి. ఎగ్జాక్ట్ ఆగ్నేయం ఎక్కడ ఉంటే అక్కడ పెట్టుకోవాలి. ఒకవేళ అక్కడ కుదరకపోతే ఇంకేమో వేరే దిక్కులో పెట్టుకోవాలి. అవన్నీ నేను సపరేట్గా ఒక ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది, Simple and Easy Vastu Remedies అని. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఆ ఛానల్కి వెళ్ళారంటే వీటికి సంబంధించిన సొల్యూషన్స్ అని అక్కడ చెప్పడం జరిగింది. డబ్బులు ఎక్కడ దాచుకోవాలి, ఎక్కడ దాచుకుంటే లాభాలు వస్తాయి, అవన్నీ ఆ ఛానల్లో చెప్పడం జరిగింది. ఇక శుక్రుడు కోసం వాడవలసిన రత్నం ఏంటి అంటే వజ్రం. శుక్రుడి అనుకూలత కోసం వజ్రం అనేటటువంటిది వాడితే శుక్రగ్రహం యొక్క అనుకూలత చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా దగ్గర జ్యోతిష్యం చెప్పించుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్లోనే జ్యోతిష్యం చెప్పబడుతుంది. కన్సల్టేషన్ ఛార్జెస్ వర్తిస్తాయి. ఓం నమో నారాయణ.